అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 4. సెట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉన్నాడు అర్జున్. అక్కడ కాస్ట్యూమ్స్లో ఉన్న జాహ్నవిని చూసి యాడ్కి తను ఫిట్ అవుతుంది అనుకుని మళ్ళీ తిరిగి తన పనిలో పడిపోయాడు. అవని లంచ్ అవర్ వరకు వెయిట్ చేసి లంచ్ టైంలో ఫాస్ట్గా రిషి దగ్గరికి పరుగు తీసింది. రిషి తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అర్జున్ మీద కోపమంతా కూడా వర్క్ మీద చూపిస్తూ ఉన్నాడు రిషి. అవని వెళ్ళి రిషి క్యాబిన్ డోర్ ఓపెన్ చేసింది పర్మిషన్ లేకుండా. ఏయ్, పర్మిషన్ లేకుండా డోర్ ఎలా ఓపెన్ చేస్తా అరిచాడు రిషి, వచ్చింది ఎవరో చూసుకోకుండా. రిషి, are you okay అడిగింది అవని రిషిని చూస్తూ. అవనిని చూసి తల వెనుక రబ్ చేసుకొని no Avani, I'm not okay అన్నాడు నిస్సహాయంగా. అసలేమైంది అడిగింది అవని. నీకు చెప్పినా మాత్రం ఏం లాభం, ఎలానో నువ్వు కూడా అర్జున్ చెప్పేదే నిజమని నమ్ముతున్నావు కదా అన్నాడు రిషి విరక్తిగా. మళ్ళీ ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు రిషి, జాహ్నవి గురించా అడిగింది అవని సీరియస్గా. అన్నాడు రిషి. నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఆ రోజు కాల్లో నేను కూడా అర్జున్ పక్కనే ఉన్నాను, నా చెవులారా నేను విన్నాను రిషి. ఆ విషయం నీకు భానుమతి ఆంటీకి చెప్తుంటే మీరు నమ్మరెందుకు అడిగింది అవని అసహనంగా. వీళ్ళు నమ్మరవని, మనం చెప్పి వేస్టే. అందరూ నా సహస్రకి జరిగిన అన్యాయం గురించి మర్చిపోయారు. అది చిన్నపిల్ల అంటున్నారు. ఏ చిన్నపిల్లల్లో కూడా ఇలాంటి క్రిమినల్ ఐడియాస్ ఉండవు అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్. మీ ఇద్దరూ ఈ జన్మలో మారరు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అర్జున్ని చూస్తూ, ఇప్పుడు ఆయన రిషి ఎందుకంత కోపంగా ఉన్నాడు, మళ్ళీ ఆ జాహ్నవి ఏం చేసింది అడిగింది అవని. అర్జున్ జరిగింది మొత్తం చెప్పాడు. అంటే అర్జున్ తన్వి తిందాక చెప్పిన మోడల్ జాహ్నవీనా అడిగింది అవని. అని మాత్రమే సమాధానమిచ్చాడు అర్జున్. అవనికి కూడా ఎందుకో బాధగా అనిపించింది జాహ్నవి పరిస్థితికి. కానీ అంతలోనే సహస్ర గురించి తలుచుకోగానే ఆ బాధ మొత్తం కోపంగా మారిపోయింది. ఇక్కడ తన్విత్ కొన్ని ఫొటోస్ అండ్ వేరియస్ స్టైల్స్లో జాహ్నవికి ఫొటోస్ తీసి, ఓకే జాహ్నవి, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు తన్విత్. ఓకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాహ్నవి. మీరా వెళ్ళి తనకి హెల్ప్ చెయ్యు అన్నాడు తన్విత్. ఓకే అని చెప్పి అక్కడి నుంచి జాహ్నవి దగ్గరికి వెళ్ళింది మీరా.
మీరా వెళ్ళేసరికి డ్రెస్కి వెనుక ఉన్న హుక్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది జాహ్నవి. ఆగు జాను, నేను హెల్ప్ చేస్తాను అంది మీరా. ఏం మాట్లాడలేదు జాహ్నవి. మీరా ఆ హుక్ తీసేసింది. జాహ్నవి మీరా బయటికి వెళ్ళిపోయాక తన డ్రెస్ చేంజ్ చేసుకొని నల్ల పూసలు కవర్ చేసుకోవడం మర్చిపోయింది. అలానే డోర్ ఓపెన్ చేసేసింది. మీరా లోపలికి వచ్చి చూసేసరికి జాహ్నవి మెడలో నల్ల పూసలు ఉన్నాయి. అరే జాహ్నవి, నీకు పెళ్ళైపోయిందా అడిగింది షాకింగ్గా. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది జాహ్నవి. అయ్యో, ఇప్పుడు ఈ విషయం బావకి తెలిస్తే అని అనుకోగానే ఎందుకో తన కాళ్ళు చేతులు వణకడం స్టార్ట్ అయ్యాయి. ప్లీజ్ అండి, ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని రిక్వెస్ట్ చేసింది జాహ్నవి మీరా చేతులు పట్టుకొని. సరే సరే కూల్ అవ్వు, ఇంతకీ నీ ఏజ్ ఎంత అడిగింది మీరా జాహ్నవి మేకప్ రిమూవ్ చేస్తూ. 19 చెప్పింది జాహ్నవి. అదేంటి ఇంత చిన్న ఏజ్లో ఎందుకు పెళ్లి చేసుకున్నా అడిగింది మీరా. అది మా బావని పెళ్లి చేసుకున్నా, ఇంతకు మించి నన్నేం అడగొద్దు. అండ్ ఈ విషయం అర్జున్ సార్కి కానీ తన్విత్ సార్కి కానీ చెప్పొద్దు, ఇది మీ మనసులోనే ఉంచుకోండి అంది జాహ్నవి. సరే, నేనెవరికీ చెప్పను, నువ్వు నా దగ్గర ఫ్రీగా ఉండొచ్చు, నీ సిస్టర్ దగ్గర ఉన్నట్టు. తన్విత్ ఉన్నాడు కదా, తను నా కజిన్ బ్రదర్, సో తను నీకు అన్నయ్య అయితే నేను నీకు అక్కని, ఓకేనా అంది మీరా. చిన్నగా నవ్వి ఊరుకుంది జాహ్నవి. తన్విత్ కాల్ చేయడంతో వస్తున్న ఆగు బ్రో అని చెప్పి పద జాహ్నవి అని చెప్పి, ఆగు, ప్రతిసారి జాహ్నవి అంటే కష్టమబ్బా, నీకేం ప్రాబ్లం లేదు అంటే నిన్ను జాను అని పిలవచ్చా అడిగింది మీరా. అని చెప్పింది జాను మెల్లగా. ఓకే అయితే అని చెప్పి జానుని తీసుకొని బయటికి వచ్చింది మీరా. అమ్మా జాహ్నవి, మనం ఇప్పుడు మన CEO sir దగ్గరికి వెళ్దాం. ఒకసారి అర్జున్ సార్కి నువ్వు యాడ్లో సెలెక్ట్ అయ్యావు అన్న న్యూస్ చెప్పాలి, అండ్ నీకు తీసిన ఫొటోస్ కూడా చూపించాలి, వెళ్దామా అడిగాడు తన్విత్ జాహ్నవిని చూస్తూ. అర్జున్ దగ్గరికి అనగానే భయపడింది జాహ్నవి. కానీ తన్విత్ కూడా వస్తాను అనడంతో ఇక తప్పక సరే అని ఒప్పుకుంది. ఇక ఇద్దరూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. మీరా మాత్రం అక్కడే ఉండి అన్నీ నీట్గా ప్యాక్ చేయిస్తూ ఉంది. తన్విత్ జాహ్నవిని తీసుకొని అవని దగ్గరికి వెళ్ళాడు. మేడం, అర్జున్ సార్ని మీట్ అవ్వాలి అడిగాడు తన్విత్. ఒకసారి నేను సార్ని అడిగి చెప్తాను, వెయిట్ చేయండి అని చెప్పి జాహ్నవి వైపు చూస్తూ అక్కడి నుంచి అర్జున్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. డోర్ దగ్గర నిలబడి may I get in sir అడిగింది అవని. ఎస్ వినిపించింది అర్జున్ వాయిస్. సార్, మిమ్మల్ని కలవడానికి తన్విత్ జాహ్నవిని తీసుకొని వచ్చాడు అంది అవని. ఒక 5 minutes ఆగి రమ్మని చెప్పు అన్నాడు అర్జున్ తన వర్క్ చేసుకుంటూనే. ఓకే సార్ అని చెప్పి బయటికి వచ్చి వచ్చింది అవని. తన్విత్ అవనిని చూస్తూ సార్ ఏమన్నారు అని అడిగాడు. ఒక 5 మినిట్స్ ఆగి వెళ్ళండి అంది అవని. ఓకే అని చెప్పి అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు తన్విత్. జాహ్నవి నిలబడి ఉండడం చూసి జాహ్నవి వచ్చి కూర్చో అన్నాడు తన్విత్. వెళ్ళి తన్విత్ పక్కన కూర్చుంది జాహ్నవి. అర్జున్ లోపల నుంచి చూస్తూ ఉన్నాడు. ఎందుకో జాహ్నవి తన్విత్ పక్కన కూర్చుని ఉండడం అస్సలు నచ్చలేదు. వెంటనే అవనికి కాల్ చేసి తన్విత్ని అండ్ జాహ్నవిని నా క్యాబిన్లోకి రమ్మను అని చెప్పాడు అర్జున్ సీరియస్గా. ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేసి సార్ రమ్మన్నారు వెళ్ళండి అంది అవని. ఓకే అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి లోపలికి నడిచారు. లోపలికి వెళ్ళి అర్జున్ ముందు నిలబడ్డారు ఇద్దరు. చెప్పు తన్విత్, నీ యాడ్ ఎంతవరకు వచ్చింది అడిగాడు అర్జున్. సార్, జాహ్నవి యాడ్కి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది సార్ అని చెప్పి ఇందాక కాస్ట్యూమ్లో జాహ్నవికి పిక్స్ తీసినవి చూపించాడు అర్జున్కి. అవి చూస్తున్న అర్జున్కి కూడా యాడ్ కాన్సెప్ట్ ముందే తెలియడంతో జాహ్నవి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనుకున్నాడు అర్జున్ కూడా. అర్జున్ మాట్లాడుతూ okay Tanvith, shoot location and time ఎన్ని డేస్ పడుతుంది, ఇవన్నీ చార్ట్ ప్రిపేర్ చేసుకొని రేపు మార్నింగ్ నన్ను మీట్ అవ్వు అన్నాడు అర్జున్. లేదు సార్, నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను. ఈ యాడ్ షూటింగ్ ప్యారిస్లో చేయాలి అనుకుంటున్నాం సార్, అండ్ ఈ యాడ్ షూట్ కోసం 10 డేస్ పడుతుంది సార్ అని మొత్తం ఆ యాడ్కి ఎంత అమౌంట్ అవుతుంది, ఎంతమంది కావాలి, ఇలా ప్రతిదీ వివరించాడు తన్విత్ అర్జున్కి. ఓకే క్యారీ ఆన్ అని చెప్పి తన్విత్ అడిగిన అమౌంట్ చెక్ రాసి ఇచ్చాడు Arjun. Thanks sir, thank you so much అన్నాడు తన్విత్ నవ్వుతూ. యాడ్ మాత్రం చాలా బాగా రావాలి అన్నాడు అర్జున్. పక్కాగా వస్తుంది సార్, జాహ్నవి కమ్ అని చెప్పి జాహ్నవి చేతిని పట్టుకున్నాడు తన్విత్. అది చూసిన అర్జున్కి కోపం పెరిగిపోతూ ఉంది. ఎందుకు ఇలా అవుతుందో తనకే అర్థం కావడం లేదు. తన్విత్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సహస్ర ఫోటో చూస్తూ ఉన్నాడు. ప్రెజెంట్ తన మైండ్లో ఏం రన్ అవుతుందో తనకే అర్థం కావడం లేదు. తన్విత్తో కలిసి బయటికి వచ్చేశాక, నీకు పాస్పోర్ట్ వీసా ఉన్నాయా జాహ్నవి అడిగాడు తన్విత్. అని మాత్రమే సమాధానమిచ్చింది జాహ్నవి. ఓకే అయితే నీ బట్టలు ప్యాక్ చేసుకో, ఒక 10 డేస్కి సరిపడా, ఓకేనా? ఏం భయపడకమ్మా, నేను చెప్పాను కదా నన్ను నీ బ్రదర్లా అనుకో అని, అండ్ మీరా కూడా వస్తుంది మనతో ప్యారిస్కి అన్నాడు తన్విత్. ఓకే అని చెప్పింది జాహ్నవి. సరే మనం ఎప్పుడు స్టార్ట్ అవుతున్నామో నేను ఒకసారి అర్జున్ సార్ని అడిగి చెప్తాను అన్నాడు తన్విత్. ఓకే సార్ చెప్పింది జాహ్నవి. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన్విత్ తన సెట్ దగ్గరికి.
జాహ్నవికి అక్కడ ఏం చేయాలో అర్థం కాలేదు. ఎక్కడ ఉండాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఇంటికి వెళ్ళిపోవాలా ఏంటి, అసలు ఏం అర్థం కాకుండా ఉంది జాహ్నవికి. అప్పుడే జాహ్నవి మొబైల్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూసిన జాహ్నవికి అర్జున్ నుంచి వచ్చింది ఆ కాల్ అని తెలిసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అంది జాహ్నవి భయంగా. కమ్ టు my cabin అని చెప్పేసి కాల్ కట్ చేశాడు అర్జున్. భయం భయంగానే అడుగులో అడుగేసుకుంటూ వెళ్ళింది జాహ్నవి. అప్పటికే అవనికి కూడా ఫోన్ చేసి చెప్పడంతో అవని కూడా అడ్డు చెప్పలేదు జాహ్నవిని. జాహ్నవి డోర్ దగ్గర నిలబడి may I get in sir అని అడిగింది భయంగా వణికే స్వరంతో. ఎస్ అని వినిపించింది అర్జున్ వాయిస్. లోపలికి వెళ్ళి అర్జున్ ఎదురుగా నిలబడింది జాహ్నవి. అర్జున్ జాహ్నవిని చూసి కోపంగా పైకి లేచాడు. అర్జున్ ఉన్నట్టుండి లేచేసరికి భయంతో కళ్ళు గట్టిగా మూసేసుకుంది జాహ్నవి. జాహ్నవికి దగ్గరగా జరిగి తనని గోడకి అదిమిపెట్టి, ఎందుకే ఆ తన్వితో అంత క్లోజ్గా ఉంటున్నా అడిగాడు కోపంగా. జాహ్నవి అటు ఇటు కదలడానికి వీలు లేకుండా ఒక చేతిని నడుము చుట్టూ వేసి ఇంకో చేతితో బుగ్గలు ఒత్తి పట్టుకున్నాడు అర్జున్. నేను ఎవరితో క్లోజ్గా లేను అర్జున్ గారు అంది జాహ్నవి కష్టంగా మాటలు పలుకుతూ. అప్పటికే అర్జున్ బుగ్గలు వత్తి పట్టుకుని ఉండడం వల్ల నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకో జాహ్నవి కళ్ళల్లో నీళ్లు చూసేసరికి తన పట్టులో మార్పు వచ్చింది. కొంచెం వసులుగా పట్టుకున్నాడు అర్జున్. ఆ తన్వితో ఇంకోసారి ఎక్కువగా మాట్లాడినా వాడు నీ చేయి పట్టుకున్నా కూడా ఇద్దరికీ నరకం అంటే ఏంటో చూపిస్తాను అన్నాడు అర్జున్. అర్జున్ మాట్లాడుతూ, రేపు నీ షూటింగ్కి వెళ్ళే అప్పుడు కూడా ఏమైనా తిక్క తిక్క పనులు చేస్తే అక్కడికక్కడే పాతి పెట్టేస్తాను అన్నాడు అర్జున్. అది కాదు అర్జున్ గారు, నేను చెప్పేది అంటున్న తన మాట పూర్తి కాకముందే తన పెదాలను అందుకున్నాడు అర్జున్. ఎందుకో ఆ క్షణం అర్జున్ కళ్ళకి తను జాహ్నవిలా కాకుండా సహస్రలా కనిపించింది. ఊహించని పరిణామానికి షాక్ అయింది జాహ్నవి. అర్జున్ చేతులు తన ప్రమేయం లేకుండానే జాహ్నవి నడుము మడతని సవరిస్తున్నాయి. జాహ్నవికి ఊపిరి భారం అవుతున్నా కూడా అర్జున్ తనని వదలడం లేదు. జాహ్నవికి అంతకంతకు ఊపిరి కష్టంగా మారుతూ ఉంటే అర్జున్ వీపు మీద బాధేస్తూ ఉంది. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న అర్జున్ స్పృహలోకి వస్తూ జాహ్నవికి దూరంగా జరిగి ఆ అంటూ గట్టిగా అరిచాడు. అర్జున్ అరిచిన అరుపుకి చెవులు మూసుకుంది జాహ్నవి. వెళ్ళిపో, అర్జెంటుగా నా కళ్ళ ముందు నుంచి ఇంటికి వెళ్ళిపో అన్నాడు అర్జున్. ఫాస్ట్గా అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. అవని జాహ్నవిని ఆపుతూ, జాహ్నవి నీ ఫింగర్ ప్రింట్ వేసి వెళ్ళు. ఈ రోజు నుంచి డైలీ నువ్వు చేయాల్సిన పని, ప్రతి ఫ్లోర్కి బయోమెట్రిక్స్ మెషిన్స్ ఉంటాయి అని చెప్పింది అవని.
అలాగే వదిన అంది జాహ్నవి. నన్ను అలా పిలవద్దు, అలా పిలిచే హక్కు అధికారం సహస్రతోనే పోయింది అంది అవని ఎలాంటి భావం లేకుండా. సారీ మేడం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జాహ్నవి. తన మైండ్లో ఇందాక అర్జున్ ముద్దు పెట్టిన తర్వాత అవని అన్న మాటలే ఉన్నాయి. అలా ఆలోచిస్తూ కంపెనీ బయటికి వచ్చింది జాహ్నవి. రోడ్డు క్రాస్ చేద్దామని చూసిన జాహ్నవి ముందుకు వచ్చి ఆగింది ఒక కార్. ఆ కార్లో ఉన్న మనిషిని చూసి ఒక్కసారిగా చెమటలు పట్టడం స్టార్ట్ అయింది జాహ్నవికి. నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.